హలో అండి, welcome back to my channel. ఏంటి ఈ ఫంక్షన్ ఫొటోస్ అని చూస్తున్నారా? చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను వేసుకున్న ఈ డ్రెస్ గురించి మాట్లాడదాం. ఈ క్లాత్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చేసి నాకు 350 పడిందండి. దీని లెంత్ వచ్చేసి 10 మీటర్స్ వచ్చింది. అలాగే లోపల సాటిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 3 మీటర్స్ వచ్చిందండి. సో నేను దీన్ని వచ్చేసి ఈ విధంగా లెహెంగా లాగా కన్వర్ట్ చేసుకున్నాను. అలాగే ఈ బ్లౌజ్ నేను పక్కన తీసుకున్నానండి. దీని కాస్ట్ కూడా నాకు 300 పడింది. ఇది నెట్ క్లాత్ కదండి, మరీ ప్లెయిన్గా అనిపించింది. సో నేను దీనికి ఒక లేస్ వేద్దాం అనుకున్నాను. ఈ లేస్ని నేను మీషోలోనే సెలెక్ట్ చేసుకున్నానండి. చాలా కరెక్ట్గా సెట్ అయింది కదా. దీని కాస్ట్ వచ్చేసి 250 పడింది. ఓవరాల్ దీని కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ పడింది. సో ఫైనల్ అవుట్ఫిట్ వచ్చేసి ఇదండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఫంక్షన్లోకి వెళ్దాం రండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, రీసెంట్ వీడియోస్ చూసే ఉంటారు కదా, మావి కోలాటం వీడియోస్. ఈ ఫంక్షన్ వచ్చేసి దానికి సంబంధించిందే అండి. ఇవాళ ఏం జరుగుతుందంటే, ఇక్కడ గజ పూజకి ముందు ఫస్ట్ ఇక్కడ పందిర్లు నాటాలంటే అండి. అందుకోసం ఒక పొడవాటి ఈ కొయ్యకు ఈ విధంగా పసుపు కుంకుమ రాసి అలంకరిస్తున్నారండి. ఈ కొయ్య వచ్చేసి 50 ఫీట్ ఉందండి. దీనికి మొత్తం ఈ విధంగా పసుపు కుంకుమ రాసి దీన్ని పైకి లేపుతారు. నెక్స్ట్ ఆ పై నుంచి మనకి పందిర్లాగా వస్తుందండి. ఆ సెటప్ అంతా మీకు గజ పూజ రోజు చూపిస్తాను.
సారీ,
మా వాళ్ళంతా ఫుల్ బిజీ బిజీగా పని చేసుకుంటూ హాయ్ చెప్తున్నారండి.
వీడియో కమ్ ఫోటో రెండు వచ్చినాయి.
ఆ పిల్లోడు పోవాలంటాడు.
ఇందాక చూసాం కదండి 50 ఫీట్స్ కొయ్యని. అది కాకుండా ఇక్కడ ఇంకో కొయ్యని కూడా పసుపు కుంకుమతో అంతా అలంకరిస్తున్నారండి. ఇది వచ్చేసి అది 50 ఫీట్స్ మరీ హైట్ ఎక్కువగా ఉంటుంది కదండి, అది అటు ఇటు ఊగకుండా సపోర్టింగ్ కోసం దీన్ని పెడుతున్నారు.
కళ్యాణ్ అన్న హాయ్ అని చెప్పు. హాయ్ గాయ్స్, ఈయనే మా కోలాటం గురువు. ఒకసారి హాయ్ చెప్పునా.
ఇక్కడ వచ్చేసి నవధాన్యాలని తెచ్చామండి మేము ప్లేట్లలో అందరం. ఈ నవధాన్యాలన్నింటినీ కలిపి ఒకే ప్లేట్లో వేసి అన్నింటినీ మిక్స్ చేస్తున్నారు. వీటిని వచ్చేసి మనం ఆ కొయ్యని బాతటానికి గుంతను తవ్వుతాం కదండి, ఆ గుంతలో వేయాలి వీటన్నింటినీ. వీటిని వేసిన తర్వాత ఆ కొయ్యను వచ్చేసి అందులో నిలబెట్టాలి. ఇక్కడ ఈ కొయ్యని నిలబెట్టడం కోసం పూజా కార్యక్రమం జరుగుతుందండి. టెంకాయని కొట్టేసి ఈ కొయ్యను బాతే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తారు.
అను పిన్ని చెత్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫస్ట్ వచ్చేసి సపోర్టింగ్ కొయ్యను పెట్టారండి. ఇప్పుడు వచ్చేసి 50 ఫీట్ ఉంది కదా, ఆ కొయ్యను బాతడానికి అందరూ పట్టి దాన్ని లాగుతున్నారు. ఆ కొయ్యను బాతారు కదండి. ఇప్పుడు వచ్చేసి అందులో అందరం కలిపి నవధాన్యాలను వేస్తున్నామండి.
దండం పెట్టుకో.
ఈ పందిర్లు బాతే కార్యక్రమం అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మేము ఫ్లెక్సీ కోసం అందరం కలిపి గ్రూప్ ఫోటో దిగుతున్నాము. సో అక్కడికి రమ్మని అందరినీ పిలుస్తున్నారు. ఇదండి మా కోలాటం టీం. నెక్స్ట్ వచ్చేసి మాకు గజ పూజ ఉంది, దానికోసం ఫోటో దిగుతున్నాం. మీకు ఈ వీడియో గినక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.